అర్హులైన ప్రతి ఒక్కరి సొంతింటి కల నెరవేర్చడమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని శాసనసభ్యులు సంజయ్ కుమార్ అన్నారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి రాయికల్ మండలం మైతాపూర్లో ఆయన భూమి పూజ చేశారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంతో కాంగ్రెస్ ప్రభుత్వం పేదల పాలిటి సొంతింటి కలను నిజం చేస్తుందని అన్నారు. అర్హులు ఎవరైనా ఇండ్ల మంజూరు కాకపోతే ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అన్నారు. అర్హులు అందరికీ ప్రభుత్వం తప్పకుండా ఇళ్లను మంజూరు చేస్తుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో M P D O Chiranjeevi, A E Prasad, PACS chairman ఏనుగు మల్లారెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ మోరా హనుమాళ్లు, మాజీ ఎంసీ చైర్మన్ గన్నే రాజిరెడ్డి, కోర శ్రీనివాస్, రవీందర్ రావు, రవీందర్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, ముఖీద్, తిరుపతి గౌడ్, గ్రామ మండల నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వస్తే ఇట్రా నెక్స్ట్ నేను మళ్ళా కాదు. ఇంకా నా రెండే ఇంకా ఉన్నాయా? ఇంకా రెండు ఉన్నాయి సార్. అమ్మా, ఉన్నావా? అదే కదా మహేష్, ఏం అంత పక్కా ఉన్నావు? మంచిగా తిను. మన గంగాధర్ వదిలే సార్, డాక్టర్ గంగాధర్ వదిలే. అట్లా.